Day twenty four by seven న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శిలో Darsi T D P incharge doctor Gottipati Lakshmi compactor వెహికల్ను ప్రారంభించారు. ఉదయం ఏడు గంటలకు మెయిన్ సెంటర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో పూజలు నిర్వహించి అనంతరం కాంపాక్టర్ వెహికల్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ Darsi పట్టణ అభివృద్ధి ధ్యేయంగా మలుచుకుని తగిన కృషి చేస్తామని లక్ష్మి తెలిపారు. తాగునీటి సమస్య, రోడ్లు, రైళ్లు లాంటి మౌలిక సదుపాయాలు కల్పిస్తామని లక్ష్మి హామీ ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వం వెనుకబడిన జిల్లాలకు మూడు వందల కోట్లు ఇప్పటికే విడుదల చేయడం కూడా జరిగిందని అన్నారు. వెనుకబడిన జిల్లాల జాబితాలో ప్రకాశం జిల్లా ఉండడం మన అదృష్టంగా చెప్పవచ్చని హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో Darsi మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జస్ట్ ఒకే జస్ట్ అంతే.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం Day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.